చతుర్ముఖ బ్రహ్మగారికి ఒక తుమ్ము వచ్చింది. ఆయన ఒక తుమ్ము తుమ్మారనమాట. ఆ తుమ్మగానే ముక్కులో నుంచి కింద పడ్డాడు ఒక ఆయన. యజ్ఞవరాహమూర్తి అంటే ఆ ముక్కులో నుంచి కింద పడ్డాడు. అంటే చిన్నవాడిగా కింద పడ్డాడు. ఏంటి అంటే ఇప్పుడు జరిగిన వృత్తాంతం ఏంటంటే, ఈ మనువుని ఎవరైతే బ్రహ్మగారు పిలిచి ఈ భూమిని పరిపాలించమని అడిగిన సమయంలో ఆ భూమి లేదని చెప్పే క్రమంలో బ్రహ్మగారికి, చతుర్ముఖ బ్రహ్మగారికి తుమ్ము వచ్చింది. ఆ తుమ్మిన సమయంలో ఒక చిన్న అవతారంలో, వరాహ అవతారంలో ఆ ముక్కులో నుంచి కింద పడ్డాడు. అంటే కింద పడి అందరూ చూస్తుండగానే భూమ్యాకాశాలు నిండిపోయేటట్లుగా పెరిగిపోయాడు. ఆ పెరిగిపోయినది వరాహావతారం. ఆ వరాహావతారం యజ్ఞవరాహమూర్తిగా వచ్చాడు. యజ్ఞవరాహము అన్న మాటకు అర్థం ఏమిటంటే, యజ్ఞమునందు వాడేటటువంటి పదార్థములు ఏవైతే ఉన్నాయో సుక్కు, స్రవము, ఆద్యపాత్ర ఇలాంటివన్నీ కూడా ఆయన శరీరమునందు భాగములుగా మారిపోయాయి.